మాది రాజమండ్రినండి. నా పేరు వచ్చేసి ప్రియా. నేను ఈ గుడికి 5 సంవత్సరాల నుంచి వస్తున్నానండి. వచ్చిన దగ్గర నుంచి నేను 5 సంవత్సరాలు బట్టి మాల కూడా వేసుకుంటున్నాను. నేను వచ్చి మాల వేసుకున్న దగ్గర నుంచి 2వ సంవత్సరంలో మా పాపకు ఉద్యోగం వచ్చిందండి. నేను ఈ గుడికి వచ్చేటప్పుడు, గురువు గారి దగ్గరికి వచ్చేటప్పటికి నా పరిస్థితి ఏంటంటే అసలు నిజంగా అయితే ఏమి లేని పరిస్థితిలో ఖాళీ చేతులతో వచ్చాను నేను ఇక్కడ. గురువుగారే నన్ను ఇప్పుడు సజీవంగా ఈ మాట మాట్లాడుతున్నానంటేనే గురువుగారి దయ, స్వామివారు.
మాల వేసుకోవడం అంటే ఎన్ని రోజులు వేస్తారు, ఏం చేయాలి
మేము మాల వేసుకోవడం అంటే అండి, దీక్ష మనం ఎప్పుడు భవానీ మాలలు వేసుకుంటాం కదా, అలాగే దీక్ష చేయాలండి. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళం కాబట్టి మేము 11 రోజులకి వేసుకుంటాం. 11
ఏం చేయాలి 11 రోజులు?
రోజులు పొద్దున్న 5 మాలలు, సాయంత్రం 5 మాలలు జపం చేయాలండి. గురువుగారు మంత్రోపదేశం ఇస్తారు మనకి, ఆ మంత్రాన్ని చదవాలన్నమాట. ఆ 10 మాలలు అంటే ఒక మాల వచ్చి 108, అలాగా ఖచ్చితంగా 5 మాలలు పొద్దున్న చదవాలి. కానీ తొందరగా అంటే మనం మామూలుగా అయితే 4 ఆ టైంకి లేచి భవానీ మాలకు చేస్తాము. కానీ ఇది మాత్రం ఇంకా ముందే 3, 3:30 కల్లా లేచి 5 మాలలు ఖచ్చితంగా చదువుకోవాలి. శరణాలు కూడా ఉంటాయండి, శరణాలు కూడా చదవాలి. ప్రతిరోజు మనం ఉచ్చరించవలసిన మంత్రం ఏంటంటే మాలలో ఉన్నప్పుడే కాదు, మాల తీసేసాక కూడా మనం ఒక మంత్రం చదువుకోవాలి. స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అని చెప్పి ఉంటదండి, అది చదువుకోవాలి. మీరు గుడికి వస్తే ఇక్కడ ఖచ్చితంగా ఆ మంత్రం ప్రతిసారి చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉంటారు. అది జపించడం వల్ల ఆర్థిక సమస్యలు అన్ని తొలగుతాయి అన్నమాట అండి. నేను ఎక్స్పీరియన్స్డ్ గా అయితే నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఆ విషయాన్ని.
ఈ రోజు ప్రత్యేకత ఏంటి?
ఇది దీనికేమో నెలలో 8 రోజులు తీసుంటదండి. అష్టమి, పౌర్ణమి, అమావాస్య, ఆదివారాలు. నెలలో 8 రోజులు మాత్రమే మనం భైరవ స్వామిని దర్శించుకోవడానికి ఉంటుంది.
ఈ రోజు అంటే ప్రత్యేక పూజలకి దేనికి కారణం?
ఈ రోజు అష్టమి అండి, కాలభైరవుడి బర్త్డే. మన వాడుక భాషలో చెప్పాలంటే ఆయన బర్త్డే అనమాట ఈ రోజు.
స్పెషల్ అంటే ఇవాళ స్వామి కాలభైరవుడు ఉద్భవించిన రోజు అండి, కాలభైరవ జయంతి అనమాట.
ఏం చేస్తారు
ఇక్కడ స్వామికి మనం నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో మంత్ర జపం చేస్తే మనకి అన్ని విధాలు కలిసి వస్తుందండి. ఆరోగ్యం బాగుపడుతుంది, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా బాగుంటుంది.
మీరు? ఎప్పటి నుంచి వస్తున్నారు?
2020 అంటే 6 ఇయర్స్ నుంచి అండి.
బాగుందా?
బాగుంది సార్.
ఏమేం జరుగుతున్నాయి ఇవాళ ఆలయంలో పూజలు?
ఆలయ పూజ అంటే స్వామి మంత్ర జపం. ఇక్కడ మాలలు వేసుకున్న వాళ్ళు అందరూ ఇరుముడి ఇది చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్నదానాలు అవి మంచిగా చేస్తున్నారు, టిఫిన్లు అవి పెడుతున్నారు. పోతే ఇక్కడ క్యూ సిస్టమ్ లో మెయింటెనెన్స్ సరిగా లేదండి, అదొక్కటి ప్రాబ్లం. క్యూస్ లో ఉండే వాళ్ళకి సరైన సిస్టమ్ మెయింటైన్ చేసే వాళ్ళు లేరండి. అందరం మధ్యలో వచ్చేసేసి మధ్యలో దూరేసి వెళ్ళిపోతున్నారు, అదొక్కటే తక్కువ ఉంది.
45 రోజులు దీక్ష చేయాలా ఏంటి?
41 రోజులు అంటే 41 రోజులు చేయొచ్చు, 21 రోజులు చేయొచ్చు, 11 రోజులు చేయొచ్చు.
ఆ దీక్ష అదే మాల ఎలా ఉంటుంది దీక్ష? అంటే అయ్యప్ప మాల టైపేనా?
అంటే ఇంతకుముందు నేను ఎప్పుడు మాల వేసుకోలేదు. అయ్యప్ప స్వామి మాల టైప్.
స్వర్ణాకర్షణ భైరవాయ
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
త్రిమూర్తి స్వరూప భైరవ
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను 5 సంవత్సరాల నుంచి వస్తున్నాము.
మహాదేవ భైరవ
ఏం చేస్తారండి ఈ ప్రత్యేక రోజులు?
రుద్రరూప భైరవ
ఇక్కడ అది కాలభైరవ అష్టమి ఈ రోజు స్పెషల్.
అసిదంత భైరవ గురు భైరవ
దానికోసము మేము కాలభైరవ దీక్ష తీసుకున్నాము.
చండ భైరవ క్రోధ భైరవ
మరి
ఎక్కడెక్కడి నుంచి ఈ ప్రాంతానికి వస్తున్నారు చాలా మంది మేము చూస్తూ ఉంటాం.
ఉన్మత్త భైరవ
ఇక్కడికి వరల్డ్ ఫేమస్, ఎక్కడి నుంచి అయినా వస్తున్నారు ఇక్కడ.
కపాల భైరవ
మీకు వస్తున్న ఈ భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
భీషణ భైరవ సంహార భైరవ
నాకు తెలిసి ఎక్కువ హైదరాబాదే కాదు, అన్ని డిస్టిక్ల నుంచి వస్తున్నారు.
క్రూర భైరవ మహాభైరవ
అన్ని డిస్టిక్ల నుంచి వస్తారు.
శక్తి భైరవ
బయట విదేశాల నుంచి కూడా భక్తులు ఉన్నారు.
క్షేత్రపాలక భైరవ
ఆన్లైన్ నుంచి మాట్లాడడం ప్రాబ్లమ్స్.
వడుగ భైరవ
ఈ రోజు అష్టమి నాడు ఏం జరుగుతాయి ఇక్కడ పూజలు?
వడుగ భైరవ ప్రచండ భైరవ
కాలభైరవ అష్టకం అష్టమి నాడు అష్టమి భైరవ పూజనే మెయిన్.
ఆనంద భైరవ
కాలభైరవ కాశీ
త్రైలోక్య రూప భైరవ
పురాది వాస కాలభైరవ అంటారు.
వరద భైరవ
కాలభైరవ పూజనే మెయిన్.
దివ్యాభరణ భైరవ
ఇది ప్రతి సంవత్సరం వస్తారు.
కాలభైరవ అష్టమికి 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ వస్తున్నాం.
దివ్యమూర్తవే భైరవ
ఒకటి గురు పూర్ణమికి మాకు మెయిన్ గురు భక్తి ఎక్కువ.
అనేక హస్త భైరవ అనేక శిరసే భైరవ
గురువులోనే మేము అన్ని దేవుళ్ళని చూసుకుంటాం.
అనేక నేత్ర భైరవ
గురువు ద్వారా మాకు పరిచయము.
అనేక విభవే భైరవ
నాకు గురువు నాకు చాలా కష్టం ఉన్నప్పుడు నా కష్టం ఎట్లా తీరుతుందని ఆలోచన చేసినప్పుడు గురువు నాకు పరిచయం అయింది.
అనేక కంఠాయ భైరవ అనేకాంశయ భైరవ
ఆన్లైన్ లోనే చూశాను. అని చెప్పినది ఒక కష్టం గురించి చెప్పుకోండి అమ్మా, ఇది మీకు తీరుతుంది అని చెప్పారు.
అనేకేశసే భైరవ
అక్కడ నుంచి ఇక నాకు దైవం కనబడిపోయారు గురువులోనే.
అనేకాయుధ భైరవ దారిద్ర్య నివారణ భైరవ
నేను ఒకసారి తలుచుకుంటే అది అయిపోతుంది.
భయ నివారణ.
కాల
గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి సార్. ఇక్కడ అత్యంత ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా కాలభైరవ సంస్థ పైన స్వర్ణ భైరవుడు, కింద కాలభైరవుడు, 9 అడుగుల శివలింగం అది ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి స్వయంగా ఎవరంతట వాళ్ళే సర్పహారతి సేవ చేసుకోవచ్చు. గురువు గారు ఇక్కడ నాణాలను ప్రసాదంగా ఇస్తారు.
ఈ ఆలయంలో కాలభైరవ అష్టమి ఈ రోజు జరిగే ప్రత్యేక పూజలు ఏంటి?
ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్యలు కూడా ఇక్కడ యాగాలు జరుగుతాయి స్వామి. కాలభైరవ యాగంలో జరుగుతాయి, అలాగే స్వర్ణభైరవ యాగాలు కూడా జరుగుతాయి. ఇక్కడ ప్రత్యేక కార్యక్రమం ఏంటి అంటే కనుక ఇక్కడ నారికేల దీపము, దీనికి సంబంధించి నరదిష్టి, శత్రు దోషాలు, నరఘోష, అలాగే రాహుకేతు దోషాలు ఇవన్నీ నివారించుకోవడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది అష్టమి పౌర్ణమి నాడు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు మా భక్తులు?
బెంగళూరు, చెన్నై, వరంగల్, గుంటూరు, తెలంగాణ, సత్తెనపల్లి, గుంటూరు, ఒక దిక్కునే కాదు బెంగళూరు, చెన్నై నుంచి కూడా వస్తూ ఉంటారు.
ఇక్కడ ఏర్పాటు భోజనాలు ఏమి ఉంటాయి ఈరోజు?
ఏంటి సార్?
అన్నదానం
ఉన్నాయి సార్. అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్యకి కూడా మనకి 1000 మంది వరకు అన్నదాన సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి సార్.
సుమారు ఎంతమంది వస్తారండి దర్శనం?
సుమారు ఈ రోజు అయితే కనుక 8,000 మంది భక్తులు మేము ఎస్టిమేషన్ చేసుకున్నాము.
కానీ అందుకని
అదే సార్, మేమైతే 8,000 మంది వరకు ఎస్టిమేషన్ చేసుకున్నాం.
ఉదయం ఎంత సమయం నుంచి ఎంత సమయం వరకు?
ఏంటి సార్?
మార్నింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు దర్శనం ఉంటుంది?
దర్శనం అయితే ఈ రోజు 8:30 నుంచి స్టార్ట్ అయింది సార్ దర్శనాలు. ప్రతి అష్టమి పౌర్ణమి అమావాస్యనప్పుడు కూడా ప్రతి 7:30 నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి సార్.
ఎప్పుడు దాకా?
భక్తులు ఉన్నంత వరకు దర్శనాలు ఇస్తారు. భక్తులు ఎంతవరకు ఉంటారు 11:45 వరకు దర్శనాలు ఇస్తారు. తర్వాత క్లోజ్ చేస్తారు, నిలిపివేస్తారు సార్.
రాజమండ్రి గోదావరి ఘాట్ లో ఉన్న ఈ కాలభైరవ సంస్థానంలో పెద్ద ఎత్తున వేలాదిగా భక్తులు పోటెత్తుతున్నారు. ఈ రోజు అష్టమి కావడంతో ఆయనకి ప్రత్యేక పూజలు వనరించేందుకు వీరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేయడం ఇక్కడ విశేషం. ఇక్కడ కాలభైరవ స్వామి సంస్థానంలో గత అనేక సంవత్సరాలుగా భక్తులు పెట్టుకున్న నమ్మకం, ప్రతి కోరిన కోరిక నెరవేర్చడం వల్ల ఈ పెద్ద ఎత్తున భక్తులు ఇతర ప్రాంతాల నుంచి కూడా తరలి రావడం, దీనికి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు ముఖ్యంగా పోలీసులు పెద్ద ఎత్తున ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా చేస్తున్నారు. కాలభైరవ స్వామి సంస్థానం సంబంధించిన కాలభైరవ స్వామి గురూజీ ఆయన ప్రత్యేకంగా పూజలు ఉదయం నుంచి కూడా చేస్తున్నారు. దీంతో పాటు గణపతి హోమం ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులకే అన్నదాన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. 11 రోజుల పాటు మహిళలు మాల వేసి దీక్ష చేస్తారు. అదేవిధంగా పురుషులు అయితే 41 రోజులు అయ్యప్ప మాల తరహాలోనే ఇక్కడ దీక్ష తీసుకోవడం జరుగుతుంది. దీక్ష తీసుకున్న వాళ్ళకి తమ కోరికలు నెరవేరుతున్నాయని, అందువల్లే తాము ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామిని కొలుచుకుని తమ కోరికలన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. వేలాదిగా తరలి వస్తున్న భక్తులు ఈ మరో మహాశివరాత్రి గోదావరి ఘాట్ల దగ్గర జరుగుతుందనే తరుణం ఇక్కడ కనిపిస్తుంది. కన్నుల పండుగగా భక్తి సముద్రంలో గోదావరి నిండిపోయింది. ఇది East news కోసం అన్నారాయణ.